నేను కడుపున ఉన్నప్పుడు అమ్మ మట్టి తినేదట. నెక్స్ట్ ఇమ్మాన్యుయల్కి తన బ్రదర్తో చిన్నప్పుడు తీసుకున్న ఫోటో వచ్చింది. ఈ ఫోటోలో ఇది నేను, ఇది మా అన్న డానియల్ అంటూ ఆ ఫోటోతో తన జ్ఞాపకాలను పంచుకున్నాడు ఇమ్మాన్యుయల్. మా ఇద్దరికి ఏడాదికి ఒక ఫోటో ఉంటుంది. కష్టాలు అందరికీ ఉంటాయి. మా అమ్మకి నన్ను కనడం ఇష్టం లేదు. ఎందుకంటే అప్పటికే మా అమ్మకి తినడానికి తిండి ఉండేది కాదు. మాకు పాక ఇల్లు ఉండేది. నా టెన్త్ అయిపోయే వరకు కూడా మేము అక్కడే ఉన్నాం. నేను కడుపున ఉన్నప్పుడు మా నాన్న అమ్మతో క్లియర్గా ఒక మాట చెప్పాడట. మనకే తినడానికి తిండి లేదు, ఇంకొకడు ఎందుకు వద్దు అన్నాడట. కానీ మా అమ్మమ్మ మాత్రం ఆపి ఉంచండి, అబ్బాయి పుడతాడు అనిపిస్తుంది, వాడి వల్ల మీ లైఫ్ మారుతుందని చెప్పి పట్టుబట్టి ఉంచింది. అప్పట్లో నేను కడుపున ఉన్నప్పుడు తినడానికి తిండి లేక మా అమ్మ మట్టి తినేదట. మూడేళ్లుగా వాడు సరిగా మాట్లాడట్లేదు. నేను మా అన్న చేయని పని లేదు. చాలా చిన్న ఏజ్ నుంచే పొలం పనులు, పత్తి తీయడానికి, సిమెంట్ పనికి ఇలా ఎన్నో పనులు చేశాం. డిగ్రీ చదువుతున్నప్పుడు కూడా నైట్ రెండు మూడు వరకు కూడా మేము క్యాటరింగ్కి వెళ్ళాం. అలా మా డబ్బులతోనే మేము డిగ్రీ చదువుకున్నాం. వీడు నా లైఫ్కి ఒక హీరో. చిన్నప్పటి నుంచి నన్ను మరో నాన్నలా పెంచాడు. ఒక ఇరవై మూటలు మోయాలంటే నన్ను ఐదే మోయనిచ్చేవాడు. వాడు పదిహేను మోసేవాడు. వాడు సన్నగా ఉంటాడు, అయినా నన్ను పని చేయనిచ్చేవాడు కాదు. ఎందుకో మూడేళ్లుగా మేము సరిగా మాట్లాడుకోవడం లేదు. గ్యాప్ ఎందుకొచ్చిందో తెలీదు. అందరూ ఇండస్ట్రీకి వచ్చాక నీ తమ్ముడు సక్సెస్ అయ్యాడు కదా, నువ్వెందుకు సక్సెస్ కాలేదు అని అందరూ చెప్పడంతో వాడు ఫీల్ అయిపోయేవాడు. నేను నా కాళ్ళ మీద నిలబడి నేను సక్సెస్ అవుతాను అని బలంగా నిలబడ్డాడు. వీడు కన్ఫర్మ్గా ఒక డైరెక్టర్ అవుతాడు అంటూ ఇమ్ము ఎమోషనల్ అయ్యాడు. ఇక ఇమ్ము చెప్పేది చూసి అందరూ భావోద్వేగానికి గురయ్యారు.